మెదక్ జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసులను ఛేదించి నిందితులను అదుపులో తీసుకున్నారు. కౌడిపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్పీ బాలస్వామి వీటి వివరాలను వెల్లడించారు. ఈ నెల పదకొండున నాగ్సాన్పల్లిలో నిర్మిస్తున్న ఇంటి నుంచి రెండు వందల సెంట్రిక్ డబ్బాల చోరీ జరిగింది. కొల్చారం మేస్త్రి అశోక్ కౌడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇలా కల్చారం, పెద్దశంకరంపేట, అల్లాదుర్గంలో మొత్తం ఐదు కేసులు నమోదయ్యాయి. వాహనాల్లో వెళ్తున్న నిందితులను తనిఖీల్లో పట్టుకున్నారు. ఈ చోరీ చేసిన సెంట్రింగ్ డబ్బాలను సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం పల్పనూరు వద్ద తక్కువ సామాగ్రి కొనుగోలు చేసే నారాయణొల్ల లింగప్పకు విక్రయించినట్టు తేలింది. మొత్తం ఈ చోరీ కేసులో పదకొండు మందిని అదుపులో తీసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు. మొత్తం రెండు వందల యాభై ఐదు సెంట్రింగ్ డబ్బాలతో పాటు ఒక ఆటో, ద్విచక్ర వాహనం, తొంభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. చోరీలకు తెగబడితే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ హెచ్చరించారు.
One seventeen by twenty four అనే క్రైమ్ నెంబరులో సెంటరింగ్ బాక్సెస్ పోయినవని కౌడిపల్లి పిఎస్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మా టీం, అంటే పోలీస్ టీం ఎవరైతే ఉన్నారో S I Ranjith Reddy, constable Bagaiah, Upender and Srikanth, వీళ్ళు ముగ్గురు ఒక టీమ్గా పనిచేస్తూ ఈ సెంటరింగ్ బాక్సెస్ ఎక్కడ పోయినాయి అనేది సీసీటీవీలు వెరిఫై చేసినప్పుడు ఒక అనుమానాస్పదంగా ఒక ఆటో ట్రాలీ ట్రాలీ ఆటో కనబడడం జరిగింది. దాన్ని ట్రేస్ అవుట్ చేసుకుంటూ డిటెక్ట్ చేసినప్పుడు ఇది పల్పనూరు గ్రామం వద్ద హత్నూరా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గ్రామంలో అక్కడ డంప్ చేసి వెళ్ళిపోయినట్టుగా తెలిసింది. సో దాని తర్వాత క్లూస్ని బట్టి ఆటో ట్రాలీని నంబర్ని ట్రేస్ చేసి వాళ్ళ ఓనరు, తర్వాత ఎవరైతే ఈ అఫెన్స్లకు పాల్పడ్డారో ఆ అఫెన్సెస్ను సంబంధించిన పర్సన్స్ని కూడా మొత్తము టెన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ టెన్ మెంబర్స్ని ఇంట్రాగేషన్ చేసినప్పుడు వీళ్ళు ఈ కౌడిపల్లిలో జరిగినటువంటి ఈ వన్ సెవెంటీన్ బై ట్వంటీ ఫోరే కాకుండా ఇంతకుముందు కూడా కుల్చారం లిమిట్స్లో రెండు కేసులు, తర్వాత శంకరంపేట ఏ లిమిట్స్లో ఒక కేసు, అల్లాదుర్గ్ పిఎస్ లిమిట్స్లో ఒక కేసు కూడా ఈ గత పదిహేను రోజులలోనే చేయడం జరిగింది. అవి కూడా మేము ఆల్రెడీ రిజిస్టర్ చేయడం జర చేయడం రిజిస్టర్ చేయడం వల్ల అవి కూడా మనకు ఇందులో డిటెక్ట్ అయినాయి. సో ఇందులో టోటల్ ఫైవ్ కేసెస్ డిటెక్ట్ అయినాయి. ఇందులో మనకు మెయిన్లీ ఈ దొంగతనం చేసినటువంటి ఈ సెంటరింగ్ బాక్సెస్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని స్క్రాప్ బిజినెస్కు అమ్మేటటువంటి ఓనర్ అయినటువంటి నారాయణుల నింగప్పను కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
మొత్తం ఎంతమంది సభ్యులు సార్ టీంలో వీళ్ళు?
మొత్తం ఈ టీంలో టెన్ మెంబర్స్ ప్లస్ ఒక రిసీవర్, టోటల్ లెవెన్ మెంబర్స్ని కూడా ఇందులో అరెస్ట్ చేయడం జరిగింది. ఐదు కేసులు డిటెక్ట్ అయ్యాయి. ఇందులో
మొత్తం ఇంచుమించు ఎంత వాల్యూ ఉంటుంది సార్?
ఆ టోటల్ వాల్యూ ఒక ట్రాలీ ఆటో, ఒక ప్యాసింజర్ ఆటో, ఒక బైక్, తర్వాత రెండు వందల యాభై ఐదు centering boxes worth around two lakhs fifty thousand, తర్వాత నైంటీ నైన్ థౌజండ్ క్యాష్ని కూడా రికవరీ చేయడం జరిగింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!